మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, మనం దేశవాళీ బియ్యాలు మనం అందిస్తా ఉన్నాం మాట్లాడుకున్నాం. మనం అందించే బియ్యాలు ఏవైనప్పటికీ కూడా దాదాపుగా సంవత్సరం నుంచి సంవత్సర కాలం నిలవ పెట్టుకుంటామని మాట్లాడాం. ఇక్కడ చూసుకుంటే ఇది చింతలూరు సన్నాలు ముడి బియ్యం అండి. మీరు గమనించారా? ఇప్పటికే చింతలూరు సన్నాలు ఏదైతే ఉందో ఇప్పటికే మనం లాంగ్ వీడియో చేయడం కూడా జరిగింది. మీకు సమయం ఉన్నప్పుడు చూసే ప్రయత్నం చేయండి. ఈ రోజున చింతలూరు సన్నాలు చూసుకుంటే దీని పంటకాలం 120 రోజులండి. ఇది దాదాపుగా 3 అడుగుల నుంచి 3 అడుగులు ఎదుగుతుంది. ప్రకృతి విపత్తులకు తట్టుకుంటుంది అని చెప్పేసి గతంలో శ్రీరామకృష్ణ గారు ఆయన దాదాపుగా 9-10 సంవత్సరాల నుంచి కూడా ఆయన చింతలూరు సన్నాలు ఏదైతుందో అది పండించే ప్రయత్నం చేశారు. ఆయన మనకు విత్తనం ఇవ్వడం జరిగింది మొట్టమొదటిసారి. ఆ విత్తనాన్ని మనం డెవలప్ చేసి ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు వ్యవసాయంలోకి వచ్చే వాళ్ళందరికీ కూడా విత్తనం అందించడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజున చింతలూరు సన్నాలు బియ్యం దాదాపుగా సంవత్సరం నిల్వ పెట్టామండి, వడ్లు నిల్వ పెట్టాం. ఈ రోజున బియ్యం మిల్లింగ్ చేయించి ఇస్తా ఉన్నాము. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సంప్రదిస్తే మీకు బియ్యం ఇచ్చి ఏర్పాటు చేద్దాం.